అబ్బు డబ్బులు ఈ పార్లర్కి వెళ్ళాలి.
ఓయ్ డబ్బులే గిబ్బులే పో.
అబ్బు డబ్బు పార్లర్కి వెళ్ళాలి అబ్బు.
నీకెందుకు పార్లర్లు నేర్పించాను కదా, డబ్బులు పెట్టించి నేర్చుకున్నావు కదా, నువ్వే చేసుకో సొంతంగా.
కోర్స్ చేస్తే మాత్రం మేమేమే చేసుకోవాలా?
చేసుకోవచ్చు సొంతంగా కూర్చొని, ఏముంది దాంట్లో, ఇబ్బంది ఏముంది?
అబ్బు ఇటు చూసి మాట్లాడు.
అటు చూసినా ఎటు చూసినా అయినా నీకెందుకు పార్లర్లు?
అబ్బులు
డబ్బులు గిబ్బులు నీ కాడ, అయినా నీ కాడ డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులతోటి వెళ్ళు.
అంటే మా దగ్గర డబ్బులతో చేసుకోకూడదు అబ్బు. నా దగ్గర నిజంగా డబ్బులు లేవు.
అయినా నీ ఫేస్ బాగుంటుంది కదా, అవసరం అంటావా పార్లర్కి వెళ్ళటం?
ఇంకా బాగుంటది కదా,
అబ్బాయి అక్కర్లేదు, ఇంకెక్కువైతే ఎక్కువ అయిపోద్ది.
ఎక్కువైతే మంచిదే కదబ్బా. ఎంత ఒక ఐదు వేలన్నా మూడు వేలన్నా నాలుగు వేల
ఐదు వేలే గీదు వేలే, ఈ నెలలో పండగ నెల చాలా ఖర్చులు ఉన్నాయి పో.
నువ్వు ఇది కుక్క పో పో సరిగ్గా చెప్పు.
దగ్గరుంటే మరి పీడిస్తారు కదా మీరు.
పో అని అసరకూడదయ్యా బెల్లాన్ని. అబ్బు ఇవ్వ ఒక ఐదు వేలు ఇలా చాలు.
ఐదు వేలు లేదు ఏం లేదమ్మా.
అబ్బు ఇయ్యబ్బు ఒక ఐదు వేలన్నా
ఎందుకమ్మా డబ్బులు లేవు కదా, నీకు బాగానే ఉందిలే ఫేస్, అవసరం లేదులే.
ప్లీజ్ అబ్బు.
లేదురా అన్నాను కదా.
అబ్బో ఒక ఐదు వేలన్నా ఇయ్యబ్బు. చెప్పడానికి రావట్లే నోరు మా ఆయనకి.
అవసరం లేదురా నీకు, ఇదిగో చూడు ఎంత బాగున్నావో. అవసరం లేదు పార్లర్ లాగా అవసరం లేదులే.
నీడ్ లేదు అన్నట్టు.
డబ్బుల గురించి కాదులేరా, నీకు బాగానే ఉంది, అక్కర్లేదు. ఫేషియల్ ఏం అక్కర్లేదులే, బాగానే ఉంది, చాలా బాగున్నావులే.
నిజంగానా?
చాలా బాగున్నావు. పో సర్దుకో దాంతో.
నిజంగానా? నాకు అవసరం లేదా పార్లర్కి వెళ్ళడం? ఏమో నిజమే అయి ఉంటుందిలే, మా వారు అబద్ధం ఎందుకు చెప్తారు కదా. సరే.
అమ్మయ్య, ఈ నెలలో చాలా ఖర్చులు ఉన్నాయి, ఎలాగలాగ మేనేజ్ చేసి మా వాడిని ఖుషి చేశాను, తప్పించుకున్నాను. ఓకే.